ఇక 10కి 1,15,000 కడతారా బేరం?
ఫండ్స్ మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
నీ 15 కాదు, ఒక 1000 అంటే అన్ని ఒకటిలో
10,000 కడిగి 1,10,000 అడిగారు.
1,10,000 అడిగినరట.
నా మాట ఒకటి, ఆయన తీసేయడు, ఎవరు తీసేయడు.
వీటినే మళ్ళా
రావటికాయలు ఒక ఖచ్చితంగా.
ఏ వాయా
ఆహా లెక్క నేను మన దళటికాయలు ఇచ్చిన అడుగు, ఈయనే ఇచ్చిన.
ఇచ్చిన నీయద్దు 15 వస్తే కాపాడు బయట పడతాడు. అన్నా 15 కడుతూ అంటారు అయ్యా.
1.15 పట్టుకోమంటారు. వీటినే 1,05,000 వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు 5 లక్ష 5 కడుతున్నారు.
1.15 మీరు అంటున్నారా? పదే పదే 15 ఫైనల్ 15 అన్నావు.
నీకు రూపాయలు ఎక్కువ అయితే తీసుకోపోనా, డబ్బులు ఎక్కువ అయితే ప్రేమ పై తీసుకోపోదు.
అదే అదే వేసిన కడలు ఇట్లా 6-6 పళ్ళు ఉన్నాయి. యా ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, ప్రేమరాజువి. గ్యారంటీ పనే ఈయన వ్యాపారం అయితే నడుస్తుంది. ఇప్పుడు 1.10 1.15 ఫైనల్ వచ్చేది.
1.15 చెప్పినా వాళ్ళు 5,000 అడుగుతున్నారు.
మరి దాని మధ్యలో అటు ఇటు అయితే ఇస్తావు.
మధ్యలో ఏమైనా అయితే ఇస్తాం ఇక.
ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఆడ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఫైనల్ కావచ్చు. ఒకవేళ అమ్ముడు ఒకటే బాగుతాయి పనే. నెంబర్ చెప్పు. 6281226355. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈడ నడిచేది అయితే వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మళ్ళీ.
అన్నా 13 కట్టుకోపోనా?
ఫైనల్ 1.13 పట్టుకోమంటున్నారు వాళ్ళు.
లేదు 10 10 కింద బేరం లేదు.
పట్టు అక్కడ కొట్టు.
1.10 అడుగుతున్నారు. 1.10కి అయిపోయేటట్లుంది. మరి అయిపోయింది.
ఏమో నీవు రావే, మేము రామంది
ఉన్నదనుకో
నేను ఎక్కడ రాను మనిషి, ఇంకే నువ్వు
ఏ కర్రా కోటర్ చెప్పు రవటోకన్ తీసుకుంది అక్కడ ఏ కర్రా ఏదో మంచి
వద్దు కృష్ణ, నీ ఆసంటాడు. ఆవో ఇట్లానే తీసుకుంటావు, అట్లానే తీసుకుంటావు.
వాడి 10కి అడిగిన పేరు 1,10,000 అడిగిన
10,000 కడితే 15
జర పాజరే.
15 కడితే
ఏ
నిలబడు బావా.
ఏ జరాగు
ఒక్క రూపాయి నాకు నేను పుస్తకట మాట మాట్లాడాలి, లంగ కూతలు వేయకూడదు.
ఆగే
అవు వద్దుకో
ఆగు, అట్లా ముడతది నాడే
సొమ్ములునే సొమ్ములు
అన్న అడుగుతున్నారు వాళ్ళు.
సొమ్ములు ఉండాలి. ఏది పడేలా ఇప్పుడు గట్టి మాట ఒకటి నువ్వు
ఏ గర్రా కోటరికి ముడుతుందా? కోటరికి ముడుతుందా?
మరి నువ్వు అల్లడుతుంది.
గట్టి ఒకటి
ఇక్కడ రావే ఏమో చెబుతాయి బేరం చెబుతాయి నా మాట విను.
అన్నా. మంచికో ఏటేస్తే పోనాడు, మంచికో ఏటేస్తే కాదు
ఇప్పుడు అందరం బేరగాలం కృష్ణ.
కోటరు చెప్పానా?
మళ్ళా.
కోటరు చెప్పు, రవటోకన్ తీసుకోపో.
లేదు ఇప్పుడు ఆ వెయ్యి ఊక రాజన్న నేను అంటేనే లెక్క.
అవు
మరి నీవన్నా ఎవరైనా కూడా ముడిచేది కావాలరా.
గుడ్డలు గుడ్డలు ఉంది.
దా తీసుకో మళ్ళా.
ఇప్పుడు అందరం ఇప్పుడు ఓ పటేలా అందరికీ వెనకే మోపుతున్నాం, మనం ఏం మోసుకుంటున్నాం?
ఇదనైనా కొండ బరువు మోసేటోడు తాననే.
ఎంతసేపు ఉన్నా వితని ముఖం చూశానా నువ్వు ఒకటేసారి
అన్నా ఇట్లా అడుగు చెప్తా.
నీవు అన్ననే అనవు, వాళ్ళు అంటారు, నీవు అన్నావు, నీవు అనవు నువ్వు.
ఇంక ఏమంటావు అన్నీకే?
ఇక నీ ఇష్టం పోతాడు పోయి నీ దగ్గరికి పెట్టి పోతాడు పోనీ ఇష్టం.
అతను లచ్చ అంటే ఇంకా అన్న అన్నాడు 6,000 అన్నాడు. మళ్ళా మళ్ళా
గాలి ఏమన్నా మనకు పైలేవా 10 లోపల బేరలేనా?
తీసుకో పటేలా అంటారా మాట.
ఏం పని పైన
ఏ ఎంత ఇప్పుడు చార్జ్ గిర్ది ఎంత అవుతుంది అన్నా
మీరే అనాలే అననీకే ఇదా?
రాజు నీకు తెలియదు, ఎదురు లేవా?
మళ్ళా?
మీరేమన్నా
10,000 పోతాయి పటేలా. ఓ 10,000 పోతాయి వనపర్తలు దిబ్బాలా ఇవి.
మరి సరే ఆలోచన చేసుకొని వస్తుందా రామచంద్ర అన్న? తీసుకో, ఆలోచన చేసుకొని వస్తుందా?
ఇంకేం లేదు
ఏ 8,000 మీద పెట్టుకో, 8,000 మీద పెట్టుకో, 8,000.
తీసుకో తీసుకోపో, నువ్వు తీసుకోపో తీసుకోపో తీసుకో ఫస్ట్ ఆలోచన చేద్దాం పో, తీసుకోపో పైసలు తీసుకోపో.
పో, ఎవరేమన్నారు పో.
ఇక వద్దు, 6.5 కాడికి మా నాయన.
పో ఇక కట్టు పో.
నీ పైసలు తీసుకో ఫస్ట్.
అయితే రే స్వామి అనుకుంటున్నావు నీవు
ఏ
పోతానైనా ఏం పెట్టినావు? అవుతుందే ఈ బుద్ధి పుడితే లేకుండా లేదు. ఏం పెట్టినావు?
1,06,500.
అన్నా, 6.5 బావా.
6.5 పో.
నేనేమంటున్నా, అన్నమాట కాదని లేను. మళ్ళీ ఇంకా ఇంకా అంటే
అరే
పోగొట్టుకున్నా
చేస్తున్నారు ఇయ్యాలి
మంచా మంచా.
ఆయన కోపం వస్తే ఇవాళ కాదు,
అది కాదు, కాదు నువ్వు
సొంత బావ,
ఏ ఉన్నది
ఓటర్ చెప్పమంటే చెప్తాడు. 7,000 పో.
ఏ వాళ్ళ మాట్లాడవు.
ఆలోచన చేసుకో. మళ్ళా
ఇష్టం వచ్చినట్లు మధ్యలో పెంచుతున్నారు.
మళ్ళా ఏంది మంచి మంచి
ఎంచేదే బేరం అది.
నీవు ఇంకా హుషారు అన్నట్లు శ్రీనివాస రెడ్డి కొద్ది,
6.5.
వాళ్ళ రెడ్డి కొద్ది హుషారు అట్లు శ్రీనివాస రెడ్డి కొద్ది. ఏమిస్తాడు?
ఒకటి మన అందరూ
ఎంతకా? 6.5. 1,06,500కి అయితే అమ్ముడు పోయినాయి ఫండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు చూస్తున్నది దేవరకద్ర మార్కెట్. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. మరి.